Telangana ఇల్లిల్లు భగీరథ నీళ్లు, ప్రతి ఇంటికి శుద్ధి చేస్తున్న నల్లా నీరు, యాభై మూడు లక్షల కుటుంబాలకు శుద్ధ జలం అధికారికంగా వెల్లడించిన కేంద్రం. పైసా విదల్చని మోదీ సర్కార్, అయినా మిషన్ భగీరథ కూడా పూర్తి. ఇది కేసీఆర్ సర్కార్ యొక్క ఘనత. దీని గురించి చెప్పుకోవాలి, చాలా ఉన్నది దీని గురించి చెప్పుకున్నా. ఒకసారి ఇనుర్రిది. ప్రతి ఇంటికి కూడా భగీరథ నీళ్లు వస్తున్నాయి. దాదాపు తెలంగాణలో యాభై మూడు లక్షల కుటుంబాలకు శుద్ధ జలం వస్తుంది. ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదు. అయినా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పూర్తి స్థాయిలో కూడా పనులను పూర్తి చేసిండు మిషన్ భగీరథ అంటూ కూడా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కావచ్చు. ఒకసారి చూడండి తెలంగాణ ప్రజలరా, కేసీఆర్ మీ అందరికీ తెలిసిన విషయమే, ఒక విజన్ తెలంగాణ అభివృద్ధి, తెలంగాణ ప్రజల యొక్క పూర్తి స్థాయిలో అభివృద్ధి ఏ విధంగా ఉండాలని ఆలోచించే ఒక మహానాయకుడు అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. మరి కేసీఆర్ లాంటి గొప్ప వ్యక్తి ఇలాంటి పథకాన్ని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి ఇంటింటికి నల్లా అని చెప్పి మిషన్ భగీరథతోనే తీసుకొచ్చిన దీని మీద అనేక రమ అనేక రకాల ఆరోపణలు, విమర్శలు, ప్రతి విమర్శలు జరుగుతూనే వచ్చాయి. కానీ ఎండాకాలం వచ్చిందంటే ప్రతి గ్రామంలో, ప్రతి తండాలో, ప్రతి గూడెంలో, ప్రతి గిరిజన పల్లెలలో, ప్రతి వాడలలో బిందెలు పట్టుకొని బాయిల కాడికి, బోర్ల కాడికి పోయి, లేదా వాగుల కాడికి పోయి, చెర్ల కాడికి పోయి నీళ్లు తెచ్చుకున్న దాఖలాలు మనం మర్చిపోవద్దు. ఇది వాస్తవమైన విషయం. రెండు వేల పద్నాలుగు ముందు కనబడిన స్పష్టమైన ఒక పిక్చర్ అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువైపు వెళ్ళినా కూడా ఈ అంశం ప్రధానంగా కూడా కనబడేది. కానీ ఈ రోజు చూస్తే చాలా విచిత్రమైన, ఆందోళనకరమైన, అవమానకరమైన ఘటన ఏంటి అంటే ఇంటింటికి నీళ్లు వస్తున్నా కూడా విమర్శలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏకంగా కేంద్రానికి సంబంధించిన గణాంకాలే చెప్పినాయి కదా, తెలంగాణలో యాభై మూడు లక్షల కుటుంబాలకు శుద్ధ జలాలు ఇస్తున్నారని. ఇది చాలదా కేసీఆర్ అనే వ్యక్తి అభివృద్ధి చేసిండని చెప్పడానికి? సరే, కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించి బీఆర్ఎస్ వాళ్ళు చెప్తే తప్పు మీ భాషలా. మరి కేంద్రం కూడా లెక్కలతో సహా చెప్పింది కదా, యాభై మూడు లక్షల కుటుంబాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా శుద్ధ జలాలను ఇచ్చినామని చెప్పింది. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు అంటూ కూడా తెలంగాణ ప్రజలందరినీ కూడా అడుగుతున్నా నేను ఈరోజు. ఒకప్పుడు నీళ్లు లేక కరువు కాటకాలతోని ఎట్లాడి ఎట్లా అల్లాడిపోయింది నా తెలంగాణ పల్లెలు. నేడు ఎప్పటికీ కూడా నీళ్లు అనునిత్యం అంటే ఇరవై నాలుగు గంటలలో కొన్ని గంటల పాటు కూడా నీళ్లు ఏ విధంగా దారల్లా వస్తున్నాయో చూస్తున్నాం. మరి కేసీఆర్ అనే వ్యక్తి అభివృద్ధి చేయలేదు, కేసీఆర్ అనే వ్యక్తికి అసలు అభివృద్ధి తెలియదు అన్నట్టు మాట్లాడాలి కదా. మరి ఈ రోజు ఈ సాక్ష్యాన్ని ఏం చేద్దాం అంటున్నా. కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మిషన్ భగీరథకు సంబంధించి భగీరథ పూర్తి స్థాయిలో కూడా అవినీతిమయమైపోయింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎటు చూసినా కూడా అందులో కూడా వేల కోట్లలో కూడా అవినీతి జరిగింది అని చెప్పారు. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితులు ఉన్నాయా? కేంద్ర గణాంకాల ప్రకారమే యాభై మూడు లక్షల కుటుంబాలకు సంబంధించి పూర్తి స్థాయిలో శుద్ధ జలం కూడా ఇచ్చామని కేంద్రమే ఒప్పుకున్నది కదా.
ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఏదో కేసీఆర్ మీద అక్కసుతోని వెళ్ళగక్కే కొన్ని మీడియా సంస్థలకు సంబంధించి ఇవి కళ్ళు కనబడతలేవా, కళ్ళు తెరిచి చూడుర్రి అని చెప్పుర్రి. కేసీఆర్ అనే వ్యక్తి నిజంగా అభివృద్ధి చేయకపోతే కేంద్రానికి సంబంధించి యాభై మూడు లక్షల కుటుంబాలకు శుద్ధ జలం ఎట్లొస్తున్నది? ఒకప్పుడు నీళ్లు కావాలంటే పగలు రాత్రి తేడా లేకుండా బిందెలు పట్టుకొని, బకెట్లు పట్టుకొని, సైకిళ్ళు పట్టుకొని, లేకపోతే ఏంది ఎడ్ల బండి తోలుకొని, లేకపోతే ట్రాక్టర్ ట్యాంకర్లు పట్టుకొని ఏ విధంగా వెళ్ళినామో మనం గతాన్ని మర్చిపోవద్దు. ఇదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెత్తందారి వ్యవస్థ కింద బానిసల్లా ఎలా ఉన్నామో మనకు తెలుసు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛమైన నీళ్లు ఇంటికి చేరుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే అద్భుతం ఇంకొకటి ఉండదు. ఇది కేసీఆర్ చేసిన అభివృద్ధి. కళ్ళు కనబడనోళ్ళు ఉంటే కళ్ళు తెరుచుకొని చూడుర్రి, కొన్ని మీడియా సంస్థలు కళ్ళు తెరుచుకొని చూడుర్రి, లేకపోతే కేసీఆర్ పెట్టిన కంటి దవాఖానా దగ్గర పోయి అద్దాలు పెట్టుకొని వచ్చి చూడుర్రి. కేసీఆర్ పెట్టిన కంటి దవాఖానా దగ్గర పోయి అద్దాలు కొనుక్కొని మరీ చూడుర్రి. ఇది కేసీఆర్ అంటే పనితనం. ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చుడు కాదు, ఎలా నెరవేర్చాలనేది అది పూర్తి స్థాయిలో చూడుర్రి.